స్నేహితులారా, మీరు బాగున్నారా? ఉదయాన్నే నాకు వుడ్ పీకర్ కనబడ్డాయి. ఫస్ట్ టైం చూస్తున్నా నేను. అవి ఎంత, వీటికి ఇంగ్లీష్లో వుడ్ పీకర్ అంటారట, మరి తెలుగులో ఏమంటారో తెలియదు. కానీ ఫోటోలో చూసినా వీడియోలో చూసినా కానీ ఇవి నేను చెట్టు కొట్టేటి ఫస్ట్ టైం వచ్చిన. ఎందుకంటే వడ్ల కాడ ఉన్న కావలి ఇక్కడ చూసిన పొద్దున పొద్దునే లేచినప్పుడు ఇవి కనబడ్డాయి. అయితే వీడియో తీద్దామని తీస్తున్నా. నిజంగా ఇవి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. చూడండి, అది అడ్లు బుక్కుతుంది, ఎంత బాగుంది కదా, నిజంగా బాగుంది అది. ఇంకోటి ఉంది ఇగో ఇక్కడ, చాలా బాగున్నాయి. ఓకే, ఇవి వడ్లు ఉన్న దగ్గర వచ్చినాయి, కానీ చెట్టును ఇరగొట్టేస్తుంది. అంటే ముక్కుతోటి చెట్టును అంత గొడ్డల్లాగా నరికేస్తుంది. అంత శక్తివంతమైన దాని ముక్కు, దాని మెదడు ఎంత అదిలినా కరెక్ట్ పాయింట్లోనే వెళ్తుందంట. చాలా బాగున్నది దీని చరిత్ర. దీని గురించి తీస్తే చాలా బాగుంది. తీద్దాం ఒకరోజు. కానీ ఈరోజు నాకు కంట్లో కనబడ్డది కనుక వీడియో తీసిన. సక్సెస్ఫుల్గా దాని ముక్కు దగ్గర బలం ఉన్నది, మనకైతే జ్ఞానం ఉన్నది. మనం ఎలా బతకాలో మనకు జ్ఞానం ఉన్నది. దానికి ముక్కులో జ్ఞానం అంటే ముక్కుతోటి ఏమైనా సాధించగలను అనే ఒక గొప్ప నమ్మకం ఉంటుంది. ఆ ముక్కు ద్వారా ఎంత పెద్ద చెట్టునైనా ఎంత పెద్ద చెట్టునైనా ఇరగొట్టే శక్తి దాని ముక్కుకున్నది. నిజంగా పశువులకే అంత ఆ శక్తి ఉంటే మనలో ఎంత శక్తి ఉండొచ్చు. మనం ఏదైనా సాధించగలము, ఏదైనా చేయగలము. పశువులు చేస్తున్నాయి, పక్షులు చేస్తున్నాయి, మనైతే జ్ఞానవంతులం. చాలా సక్సెస్వంతులుగా జీవిద్దాం, సక్సెస్ఫుల్గా బ్రతుకుదాం. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.